ఏమండి, మా రూమ్ ఎక్కడండి?
మీ రూమా? ఇది మా హోటల్ అండి, hotel Shanti Nivas, lodging and boarding.
Boarding?
అదే భోజనింగ్.
ఓహో, అది కాదండి, మేము ఒక రూమ్ రిజర్వ్ చేసామండి.
మీ పేరు?
పేరు
ఆయన పేరు మీద కదండి, నా పేరు మీద రిజర్వ్ చేశాను. ఏఎస్ఎస్ వాలి. నిన్నొచ్చి బుక్ చేశానే.
ఓ మీరా? నలభై ఐదు నెంబర్ రూము. రూమ్ అంతా క్లీన్ చేసి పెట్టాను, రెండో అంతస్తు.
ఇది ఆ వంటగది పక్కన.
అబ్బే ఎంత మాట, ఆ గది మీకు ఇస్తానండి. మేడ మీద నలభై ఐదో నెంబర్ స్పెషల్. చూడండి, పై గదులన్నీ ఫ్యామిలీ ప్లానింగ్.
ఫ్యామిలీ ప్లానింగా అంటే?
అంటే ఫ్యామిలీస్ కోసం ప్లాన్ చేసినామన్నమాట. పై గదులన్నీ కుటుంబాల కోసం. నెలల తరబడి కుటుంబాలతో ఉంటారు చూడండి, వాళ్ళ కొరకు. కొత్త వాళ్ళకి అసలు మేడ పైన ఇవ్వనే ఇవ్వం. మీరేదో ఫ్యామిలీ పీపుల్స్ కాబట్టి.